భారత్ మాతా కీ ఏబీవీపీ
జై. జిందాబాద్.
ఏబీవీపీ విద్యకై పదిహేను పదిహేను శాతం నిధులు వెంటనే నియమించాలి, నియమించాలి.
జిందాబాద్.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ ఏబీవీపీ ఏబీవీపీ.
జై. జై. జిందాబాద్.
ఏబీవీపీ కోనరావుపేట మండల శాఖ ఆధ్వర్యంలో ఎమ్మార్వో ఆఫీస్ గారి కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఏదైతే బడ్జెట్లో విద్యారంగానికి పదిహేను శాతం నిధులు కేటాయించాలని చెప్పేసి ఈరోజు ఎమ్మార్వో గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పక్క రాష్ట్రాలలో చూసుకుంటే విద్యకు గాను పన్నెండు నుంచి పదమూడు శాతం ఉంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు విద్యారంగాన్ని ఎందుకు ఇంత భ్రష్టు పట్టిస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో చూసుకుంటా ఉంటే మద్యానికి మంత్రి ఉన్నాడు కానీ విద్యకి మంత్రి ఎందుకు లేడు అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఈరోజు అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీకు విద్యార్థుల మీద ఇంతనైనా చిత్తశుద్ధి లేదా అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఎనిమిది వేల స్కాలర్షిప్ ఎనిమిది వేల కోట్ల స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్లను ఎప్పుడు విడుదల చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా విద్యాశాఖ మంత్రిని వెంటనే నియమించాలి. అదేవిధంగా ఏవైతే స్కూల్ డ్యామేజ్లు ఉన్నాయో వాటిని వెంటనే నిర్మాణం చేయాలి. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల విద్యార్థులు ఎవరైతే గురుకులల్లో ఎనభై మూడు మంది విద్యార్థులు చచ్చిపోయారు వాళ్ళకు న్యాయం చేయాలి. అదేవిధంగా విద్యార్థులకు ఎటువంటి ఇబ్బందులు కాకుండా చూసుకోవాలని చెప్పేసి ఈరోజు ఏబీవీపీ కోనరావుపేట మండల శాఖ తరపు నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రంలో చూసుకుంటా ఉంటే స్కాలర్షిప్లు రాక, ఫీజు రింబర్స్మెంట్ రాక విద్యార్థులంతా కూడా చదువులు ఆపేసి దూర ప్రయాణాలు చేస్తూ ఉన్నారు. దుబాయ్ కావచ్చు, ఇది వివిధ దేశాలు పోయి విద్యార్థులు చదువును ఆపేసి వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. భారత్ మాతాకి
జై.
బడ్జెట్లో విద్యారంగానికి పదిహేను శాతం నిధులు కేటాయించాలని చెప్పేసి వినతి.
ఫోటో.